Hello friends, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో మూడు ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, 3 నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న, బౌద్ధ మతంలోని వినయపీఠిక, సుత్తపీఠిక, అభిధమ్మ పీఠికలు దేనిని గురించి తెలుపుతాయి? చూడండి, ఇక్కడ బౌద్ధ మతంలోని వినయపీఠిక, సుత్తపీఠిక, అభిధమ్మ పీఠికలు దేని గురించి తెలుపుతాయి? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఆన్సర్ తెలిస్తే మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ చూస్తున్నాం ప్రశ్న బౌద్ధ మతానికి సంబంధించింది. బౌద్ధ మతంలోని వినయపీఠిక, సుత్తపీఠిక, అభిధమ్మ పీఠికలు దేని గురించి తెలుపుతాయి? ఇక్కడ ఆన్సర్ చూద్దాం. వినయపీఠిక. వినయపీఠిక బౌద్ధ భిక్షులు, సన్యాసినులు అవలంబించాల్సిన మార్గదర్శక సూత్రాల గురించి వినయపీఠిక తెలుపుతుంది. ఇక సుత్తపీఠిక తాత్విక చింతనకు సంబంధించిన సూత్రాలను తెలియజేస్తుంది. అభిధమ్మ పీఠిక. అభిధమ్మ పీఠిక బుద్ధుడి ప్రవచనాలు, బోధనలను గురించి తెలుపుతుంది. ఇక ఇవే కాకుండా జాతక కథలను ఉంటుంది. జాతక కథలు బుద్ధుడి జన్మ వృత్తాంతానికి సంబంధించిన కథలు తెలియజేస్తుంది. రెండవ ప్రశ్న. ఇక రెండవ ప్రశ్న చూద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. రెండవ ప్రశ్న, పిల్లల మర్రిలోని చూడండి, పిల్లల మర్రిలో ఎరకేశ్వర, కాచేశ్వర, నామేశ్వర దేవాలయాలను కట్టించింది ఎవరు? చూడండి, పిల్లల మర్రిలో ఎరకేశ్వర, కాచేశ్వర, నామేశ్వర దేవాలయాలను కట్టించిన వారిని తెలపండి అన్నాడు. ఎవరు కట్టించారని చూస్తే రేచర్ల నామిరెడ్డి వీటిని కట్టించాడు. రేచర్ల నామిరెడ్డి వీటిని కట్టించినట్టుగా మనం చూస్తాం చరిత్రలో. ఇక మూడవ ప్రశ్న చూద్దాం. మూడవ ప్రశ్న, T20 బౌలర్ల ర్యాంకింగ్స్లో మేటి స్పిన్నర్ తొలిసారిగా ప్రపంచ నెంబర్ 1 ర్యాంక్ సాధించాడు, అతనెవరు? చూడండి, T20 బౌలర్ల ర్యాంకింగ్స్లో మేటి స్పిన్నర్ తొలిసారిగా ప్రపంచ నెంబర్ 1 ర్యాంక్ సాధించాడు, అతను ఎవరు అని అడిగాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూస్తే భారత్కి చెందిన వరుణ్ చక్రవర్తి. వరుణ్ చక్రవర్తి T20 బౌలర్ల ర్యాంకింగ్స్లో తొలిసారిగా ప్రపంచ నెంబర్ 1 ర్యాంకు సాధించాడు వరుణ్ చక్రవర్తి. చూడండి ఫ్రెండ్స్, అదనపు ప్రశ్న ఇవ్వబడుతుంది. అదనపు ప్రశ్న, దీని ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. అదనపు ప్రశ్న ఒకసారి చూద్దాం. ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025కు చూడండి, ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025కు భారత పారా అథ్లెటిక్స్ బృందానికి జాతీయ పతాకదారులుగా, చూడండి, జాతీయ పతాకదారులుగా ఎవరు ఎంపికయ్యారు? ఎవరు ఎంపికయ్యారు? దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది నిన్న పోస్ట్ చేసిన currentaffairs వీడియోలో మీకు లభ్యమవుతుంది. ఆ వీడియో చూసినట్లయితే దీనికి ఆన్సర్ ఈజీగా చెప్పగలుగుతారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని, అటు ఏపీపీఎస్సి కానీ ఇటు టీజీపీఎస్సి కానీ కండక్ట్ చేసే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన మెటీరియల్ ఆబ్జెక్టివ్ రూపంలో మన వీడియోస్ రూపంలో ఉంటుంది. అభ్యర్థులు గమనించగలరు. నా ఛానల్ని విజిట్ చేయండి, Mr.Praveen Kumar అనే యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేయండి. మీ ఉద్యోగ సాధనలో కొంతమేరకైనా మీకు ఉపయోగపడుతుందని నేను హామీ ఇస్తున్నా. Pls friend's, ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe to my channel. Thank you.